హాయ్ అండి, ఇదైతే ప్రీవియస్లో చాట్ల వాయనం అని చెప్పేసి పదహారు కుడుములోము అని లాస్ట్ ఇయర్ చేసుకున్నానండి. దానికి తర్వాత అయితే ఇలా వినాయక చవితి ముందు రోజు ప్రతి వాయనం అనేది పెట్టుకుంటారు. అది అమ్మ వాళ్ళు ఈ సంవత్సరం చేయాలి, అందుకనైతే నేను ఇలాగ అమ్మ దగ్గరికి అయితే వచ్చాను. దానికి పూజకు కావాల్సిన సామాగ్రి అంతా అయితే రెడీ చేసేసి పెట్టేశారు. అత్తమ్మలు ఇద్దరు వచ్చారనమాట. నాన్నగారికి మొత్తం ఆరుగురు అక్క చెల్లెళ్ళు, ఆరుగురిలోనూ ముగ్గురు చనిపోయారు, ఇంకా ముగ్గురు ఉన్నారు. అందులో ఒక అత్తమ్మకేమో భర్త లేరనమాట.
అటు లేవంటారు, లక్కజోళ్ళు అంటారా?
ఇంకా అందుకని ఉన్న ఇద్దరిని మిగిలిన వీళ్ళుగా అయితే అమ్మ పిలిచారు. ఇవి అయితే ఇంకా లక్కజోళ్ళు అవి అంటారు కదా, అట్లా చేస్తున్నారు.
ఇదిగో ఈ రెండు అమ్మకి. ఇదిగో ఇది ఉండి ఎర్రపూస.
ఒకటి మా అమ్మకి, ఒకటి
ఓకే.
ఇదిగో ఈ అమ్మకి
నాన్నగారు చుట్టాలంట. ఈవిడ మా ఐదో మేనత్త.
చాలు.
ఇక్కడ అయ్యగారు కార్యక్రమం చేసేవారు మా ఐదో మేనత్త గారు.
తాంబూలం ఇక అక్కడ. ఈ మళ్ళీ దాచి ఉంచి అట్ల సర్దికి పనికొస్తాయి.
ఆవిడకి కొంచెం కొన్ని కొన్ని రీజనబుల్గా తెలుసు. ఇక్కడ వదిన వదిన మరదలు వీళ్ళు. మా అమ్మే పెద్దది వీళ్ళిద్దరికన్నా. మా అమ్మగారే ఇంటికి పెద్ద కోడలు. అయితే పసుపు రాయాలి కదా, పసుపు కుంకుమ ఇచ్చి అంతా చేస్తుంది అమ్మ. ఇలా అయితే అలంకరణ చేశారు. అమ్మకి ఇంట్లోనేమైతే ఎక్కువ పూలు ఉంటాయి కదా, ఆ పూలన్నీ కూడా ఇంట్లో చూడండి ఎన్ని కనకాంబరాలు పోయించిందో మా అమ్మ. అలాగే నేను ఇవాళ అయితే ఇంటికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కూడా పత్రి అది కూడా తీసుకెళ్ళాను. అది కూడా ఈ వీడియోలో లాస్ట్ వరకు ఉంటుంది, చూసేయండి. ఈవిడ మా ఆరో మేనత్త. ఏముంది ఈవిడ మొదట ఆవిడ, రెండో ఆవిడ, మూడో ఆవిడ అయితే చనిపోయారండి రీసెంట్గానే. రెండో ఆవిడ కూడా ఎక్స్పైర్ అయిపోయింది.
అసలు బొందుకి కాళ్ళకి.
ఇంకా ఇక్కడ ఉన్న ఆవిడ ఐదు ఆరు. నాలుగో మేనత్త మా విలేజ్లోనే ఉంటుంది, నాన్నగారు వాళ్ళ ఇళ్ళ దగ్గరనే ఉంటుంది. కానీ తనైతే ఇంకా పిలవలేదు, ఇంకా మేము ఐదుగురమే సరిపోయాము. ఇక్కడైతే అమ్మ కొబ్బరికాయ కొట్టింది, పువ్వు వచ్చింది. ఎంత లక్కో కదా. మా అమ్మకన్నీ ఇలాగే మంచి మంచిగా జరుగుతాయి. మా అమ్మ ఎంత కంగారుగా ఉన్నా, మా నాన్నగారు ఎంత కంగారు చేసినా చక్కగా టైంకి మాత్రం భలే జరుగుతూ ఉంటాయి ఆవిడ పూజ అంతా. ఇంక ఇట్లాగైతే పూజ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇది ప్రదక్షిణ అది చేసి అంత నమస్కారం చేసుకుంటాం కదా, అంత శాస్త్రోక్తంగా అయితే మా ఐదో మేనత్త చేయించారు. ఆవిడ బాగా పూజలు చేస్తారు. సంకష్టహర చతుర్దశి ఇరవై ఒక్క రోజు చేసి అట్లాగా గరికతోటి ఇలా చేసి లక్ష్మీదేవికి నూట ఎనిమిది కలువ పువ్వులతోటి ఇన్ని వారాలు అని చేసి కనకధార చేసి కాస్త ఒకటి కాదు రెండు కాదు అన్నీ చేస్తూనే ఉంటుంది. ఇవి అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అరిసెలును చెక్కలు తెచ్చుకున్నాను, అమ్మ వండిచ్చింది. ఇవి అయితే మామిడికాయలు, రెండు మామిడికాయలు ఇమ్మంటే ఇచ్చింది. మాకు ఇక్కడ ఏంటంటే మా అత్తారు ఊర్లో లాగా అమ్మేసుకోరు, చక్కగా ఒకరికొకరు పంచుకుంటారు. నేనైతే ఇంకా తమలపాకులు కోసుకొచ్చుకున్నాను. అట్లాగా మామిడికాయలు మా అక్క వేరే అక్క ఇచ్చారంట, నాకు రెండు ఇచ్చింది, మూడు ఇచ్చారంట.
ఇది గరిక నేను బయట తెచ్చుకున్నా, మామూలు మా ఇంటి దగ్గరే పక్కన ఉంటుంది. ఇవన్నీ పంపరబన్స, గ్రేప్స్, యాపిల్, అసలు ఫ్రూట్స్ ఉన్నాయి, ఎంత రేటు ఉన్నాయోనండి. ఇది వచ్చేసి మారేడు పండు. మారేడు పండు అసలు సహజంగా దొరకదు, కానీ మంచిగా ఈ ఇయర్ అయితే మారేడు బాగా అమ్ముతున్నారు. ఈ మారేడు కాయలు అన్నమాట, ఈ జామకాయలు. అలాగే ఇవి వచ్చేసి ఇంక ఇలాగైతే నేను రెడీ చేసుకున్నాను. రేపు పొద్దున్నే అంటే హడావుడి అవ్వదు కదా, ఈ పూజ ఇంట్లో చేసుకోవాలని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా పూజ అయిన వెంటనే బయలుదేరి భోజనం చేసి ఒక అరగంట కూర్చుని అయితే బయలుదేరి వచ్చేసాము. ఇది వెలగపండు. సంవత్సరానికి ఒకసారైనా తినాలి అంటారు కదా, తింటామా లేదా అనేది తెలియదు కానీ వాసన అనేది పీల్చితే మనకి మంచిది అని చెప్పేసి చెప్తారు. ఈ పత్రి అయితే మాకు మార్కెట్లో ఏమీ పత్రి సరిగ్గా లేదండి, అన్నీ ఏయేయో ఉన్నాయి. ఇంకా నేను గార్డెన్లో ఉన్నాయి కొన్ని వరకు అయితే కట్ చేసుకుని తెచ్చుకున్నాను. గరికి ఇంట్లోదే, అలాగే మారేడు ఇంట్లోనే ఉంటుంది, తులసి ఉంటుంది, గన్నేరు ఉంది, జాజి విరజాజి ఉన్నాయి, మరువం దమనం ఉంటాయి, మీకు తెలిసిందే కదా. అట్లాగే ఇంకా నాకున్నంత వరకు అయితే నేను పత్రి ఇంట్లోనే చేసుకున్నాను. బయట కూడా ఏమేమి ఇయర్ పెద్దగా లేవు, పత్రి ఏమీ అంత రకరకాల పత్రి అయితే అమ్మలేదు. మారేడు కూడా అమ్మలేదు, మరి ఏమైందో అర్థం కాలే నాకు. నాకు ఇంకా నచ్చక నేను కొన్ని తెచ్చుకుని ఇంకొన్నాటితో ఇప్పుడు వాడు ఏదేదో ఇచ్చేసి మనం చేసేస్తున్నాం పూజ ఆహా ఓహో అని. దానికన్నా ఇది మనకు కొంత పత్రి అనేది తెలుసు కదా. జిల్లేడు ఇది కూడా అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాను. ఉత్తరిణి తెచ్చాను, ఉమ్మెత్త తెచ్చుకున్నాను, జిల్లేడు ఆకులు తెచ్చుకున్నాను. ఇట్లా కొన్ని వరకు ఇరవై ఒక్క పత్రితో చేశానని మాత్రం నేను నొక్కి వక్కాడించలేను, కానీ ఉన్నంతవరకు దొరికినంత వరకు పత్రితో అయితే చేసుకున్నాను. ఇంకోటి ఏంటి మిస్ అయ్యాను అంటే దవనం మిస్ అయ్యాను అనమాట. అదొకటే. మరువం ఏమైందంటే ఇంట్లో మొక్క ఉంది కదా అని చూస్తే మరువం నిద్రపోయింది. ఇవి జిల్లేడు ఆకులు, ఇవి జిల్లేడు తెల్ల జిల్లేడు పువ్వులు. వినాయకుడికి తెల్ల జిల్లేడు చాలా ఇష్టం కదండి, అందుకని అయితే తెచ్చుకున్నాను. నెక్స్ట్ అయితే పువ్వులు, పువ్వులు సోమవారమే కొనేసుకున్నాను. ఈ సీతాఫలాలు యాక్చువల్గా నాకు సీతాఫలాలు కొనాలని లేదు, కానీ అనుకోకుండా అక్కడ కనిపించినాయి. ఎంతవరకు అయితే ఐదు పళ్ళు నూట ఇరవైకి ఇచ్చాడు. ఇది పండిందండి, తినండి బాగుంటుంది అని చెప్పేసి ఇచ్చేసాడు. సీతాఫలాలు ఇస్తారు మాకు, ఎందుకంటే అవి రెండో రోజుకి ఆగవు కాబట్టి. అయినా వినాయకుడే ఇప్పించేసుకుంటాడండి. దానిమ్మ మొక్కకు కూడా కాయ కూడా కాడలేదు అక్కడ వాళ్ళ దగ్గర, అమ్మే వాళ్ళ దగ్గర. అక్కడ నాకు అదృష్టం కొద్దీ కాడున్న దానిమ్మకాయ కనిపించింది అనమాట. మనకి యోగం అనేది ఉంటే అట్లా అనుకోకుండా దొరుకుతూ ఉంటాయి అన్నీ.
మనకి యోగం అనేది లేకపోతే మనం ఎంత పాకులాడినా అది మన దగ్గరికి కూడా రావు. ఈ మోర అసలు ఈ బంతిపూలు అయితే నాకు బాగా అనిపించింది. నేను వాడపల్లి వెళ్ళి రావాల్సింది, మధ్యలో వెళ్ళిపోతాం వచ్చింది. లేకపోతే వాడపల్లి వెళ్తే వంద రూపాయలు పెడితే అసలు ఇల్లంతా పూలే అంత నిండిపోయేది. ఇంకేం చేయలేము కదండి వెళ్ళినప్పుడు. ఇలా అయితే అన్నీ ముందు రోజే రెడీ చేసేసుకున్నానండి. బాగుందా? నచ్చిందా? నాకైతే అమ్మ ఇంటికి వెళ్ళి వచ్చి ఆ పూజ బాగా జరిగింది. మా అత్తలు ఉండి చేశారు కదా, వాళ్ళ ప్రేమ వాళ్ళ అభిమానం వేరండి. ఇక్కడ మా అత్తగారి వాళ్ళ ప్రేమ అభిమానాలు వేరుగా ఉంటాయి. నేను అందుకే కొన్ని కొన్ని వాటికి ఇవ్వడలేను అనమాట. నాకు ఎందుకో నాకు కొన్ని కొన్ని నచ్చవు, ఇంకా ఏం చేయలేం కదా. ఇదైతే పుచ్చకాయ మూడు కేజీలు ఉంది, కే కేజీ ముప్పై ఐదు రూపాయలు పడింది. ఇంకా నాకు ఫ్రూట్స్ ఇష్టము, అలాగే తెచ్చి పెడితే తను ఏదో ఒక ముక్క అన్న తింటారు కదా, ఆ దృష్టితో అయితే తెచ్చేసుకుంటూ ఉంటాను. ఇదండి ఇవాళ నా పూజ వ్లాగ్ అయితే. మా అమ్మ వాళ్ళ ఇంట్లో జరిగిన ప్రతివాయనం పూజ, పదహారు కుడుముల ప్రతివాయనం అనమాట అది. అట్లాగే మా ఇంట్లో జరిగే వినాయక చవితికి నేను తెచ్చుకున్న పత్రి. నేను పాలవెల్లి కూడా తెచ్చుకున్నా. పాలవెల్లికి ఏదన్నా డ్యామేజ్ ఉంటే పెట్టకూడదంట, అది తెలియక నేను వాడాను నిరుడు వరకు. ఈ ఇయర్ అయితే తీసేసి చక్క కొత్త పాలవెల్లి అయితే తెచ్చుకున్నాను. బాగుందా? మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much. Bye bye.